నమస్కారం అండి, మేము ప్రైవేట్ టీచర్స్ని. మేము సార్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే, సార్ మాకు కరోనా టైంలో కానీ, ఇప్పుడు సార్ 10 లక్షల బీమా కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇస్తా అని చెప్పేసి మాకు చెప్పారు. సో సార్ వర్గానికి ఎంపీగా వినోద్ కుమార్ సార్ని గెలిపించాలని మా యొక్క విజ్ఞప్తి.
విద్యా సంస్థలకి,
పిల్లల భవిష్యత్తుకి వినోద్ కుమార్ సార్ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము వినోద్ కుమార్ సార్
వర్ధిల్లాలి. జై తెలంగాణ.
ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న టీచర్స్ అందరికీ ఎలా హామీ పథకాలు ఉన్నాయి, కానీ ప్రైవేట్ సంఘంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఎలాంటి హామీలు లేవు. మేము చేసుకుంటేనే కానీ పొట్ట గడవని పరిస్థితిలో ఉన్నాము. సో మాకు హెల్త్ ఇష్యూస్ అయినా కూడా ఎలాంటి ఏమైనా జరిగితే 10 lakhs బీమా అని చెప్పేసి, అలాగే హెల్త్కు సంబంధించిన ఖర్చులకి మాకు ఇస్తాము అని చెప్పేసి పార్లమెంట్లో సార్ మా తరపు నుండి ఫైట్ చేస్తున్నాడు. సో మేము అందరం కలిసి, ప్రైవేట్ టీచర్స్ అందరం కలిసి సార్కి మద్దతు ఇస్తున్నాము. సో మీరు కూడా అందరూ దయచేసి అలాంటి మంచి వ్యక్తిని గెలిపించుకోవాలని చెప్పేసి.
ఓటు మన ఓటు మన ఓటు.
ఎవరు పెద్ద కొడుకు ఎవరు
చేశారు? మాకు పింఛను ఇచ్చింది, చేసి చేసి మరి ఆయన అన్ని కరకరలు చేసిండు, బాకీ చేసిండు.
వర్ధిల్లాలి. జై తెలంగాణ. జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఒకప్పుడు రైల్వే సంస్థలు లేవు. బీఆర్ఎస్ వచ్చాక రైలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. అందుకే మన నియోజకవర్గ వినోద్ కుమార్ గారికి మనం మద్దతు ఇస్తున్నాము.
ఎన్నికల్లో వినోద్ కుమార్ సార్ గారికి ఎందుకు మేము మద్దతు ఇస్తున్నామంటే, మేము ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నాం. మా విద్యా సంస్థలను అనేవి ఈ ప్రభుత్వ రంగ సంస్థలు అనేవి పట్టించుకోవు. ప్రభుత్వ రంగ సంస్థలనే ఎక్కువ డెవలప్మెంట్ చేయడానికి చూస్తాయి. సో ప్రభుత్వ విద్యాలయాల్లో పనిచేసే టీచర్స్కి అన్ని రకాలుగా హెల్త్ విషయంలో కానీ, ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళకు సంబంధించి పెన్షన్లు కానీ, వాళ్ళ అన్ని తీర్లుగా ప్రభుత్వం అనేది పట్టించుకుంటుంది. కానీ మా ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉన్న టీచర్స్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు వినోద్ కుమార్ సార్ గారు కొన్ని హామీలు అనేవి ఇచ్చారు. ఏంటంటే, తను ఒకవేళ గెలిస్తే మా ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసే టీచర్స్కి ఆరోగ్యశ్రీ 10 లక్షల బీమా, 10 లక్షల రూపాయలతోని ఆరోగ్యశ్రీ కార్డుని, హెల్త్ కార్డుని కూడా మాకు ఇష్యూ చేస్తామని, అలాగే 10 లక్షల ఇన్సూరెన్స్ను కూడా మాకు బీమా రూపంలో ఇస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. ఎందుకంటే కరోనా టైంలో మాకు మేము డ్యూటీలో చేసుకున్నంత వరకు మాత్రమే మాకు శాలరీస్ వచ్చేవి. హాలిడేస్ ఇట్లాంటి టైంలో మాకు శాలరీస్ ఉండకపోయేవి. సో ఆ టైంలో, కరోనా టైంలో సార్ మాకు 2000 రూపీస్ ప్రతి ఒక్క టీచర్కి కానీ, అలాగే 25 కిలోల బియ్యాన్ని కూడా మాకు ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి వ్యక్తి రాజకీయ పరంగా మాకు ఇక్కడ గెలిస్తే మాకు అన్ని తీర్లుగా ఈ సమాజంలో ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా పట్టించుకొని అవి రాష్ట్రానికి కానీ ప్రజల ప్రభుత్వాలకు వాళ్ళ వాళ్ళ సంస్థల దృష్టికి తీసుకెళ్ళి మాకెంతో సహాయం చేస్తారని మేము సారుకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కరీంనగర్ నియోజకవర్గంలో గడప గడపకు వెళ్ళి వినోద్ కుమార్ సార్ గారి గురించి మేము అనేది మా సొంతంగా చెప్పడం అనేది జరుగుతుంది.
నా పేరు యాదగిరి శేఖరరావు. ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ పార్లమెంటుకి సంబంధించిన ఎన్నికల సందర్భంగా బోయినపల్లి వినోదనతోని గత 15 సంవత్సరాల నుంచి నా పరిచయం సందర్భంగా వారికి ఈరోజు నా వ్యక్తిగతంగా నేను చాలామందితో ఓటర్లతో ఇంటరాక్ట్ అవుతూ కాన్స్టిట్యున్సీ అంతా కూడా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ అంతా కూడా కలగలిపి తిరుగుతూ ఉన్నాను. నాతో పాటు ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లు కావచ్చు, కరస్పాండెంట్ మిత్రులు కావచ్చు, చాలామంది కూడా సపోర్ట్ చేస్తూ వినోద్ కుమార్ అన్నను ఎందుకు గెలిపించాలనే ఒక ముఖ్య చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా నేను కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ ఓటర్లకు సంబంధించిన అంశంలో ఒక కరీంనగర్కే కాదు రాష్ట్రానికే తన అవసరమని, ముఖ్యంగా ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ముఖ్యంగా వినోద్ కుమార్ అన్న కనుక గెలిచినట్లయితే ఇలా కరీంనగర్ స్మార్ట్ సిటీ తీసుకురావడంలో కావచ్చు, ఒక రైల్వే లైన్లో తీసుకురావడం కావచ్చు, ఒక యూనివర్సిటీ విషయంలో కావచ్చు, ఇలా ఒక సైన్స్ సెంటర్ విషయంలో కావచ్చు, ఒక IT విషయంలో కావచ్చు, ఇలా ముఖ్యంగా రైల్వే లైన్ మనోహరాబాద్ ఏదైతే హైదరాబాద్ నుంచి సంబంధించింది ఇలా కొత్తపల్లి మార్గంలో దాదాపు సిద్దిపేట సిరిసిల్ల వచ్చేసింది. ఇంకో 2-3 సంవత్సరాల్లో ఆ యొక్క కొత్తపల్లి రైల్వే లైన్ కూడా రాబోతున్నది. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా కరీంనగర్ ప్రజలారా, తను గెలిస్తే తన కుటుంబానికి కాదు, తన బంధువులకు కాదు, తను గెలిస్తే దేశానికి, దేశంలో బ్రతుకుతున్న సామాన్యుడికి కూడా తన అవసరం ఉంటుంది అలా. కాబట్టి దయచేసి మిత్రులారా, సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ముఖ్యంగా ప్రజలు, కరీంనగర్ ప్రజలు, ఎందుకంటే కరీంనగర్ను చాలా అభివృద్ధి పైన కూడా తీసుకొచ్చారు కాబట్టి ఏ ఎంపీ చేసిండని ఏ ఎంపీ చేయలేదని నాకు డిస్కషన్ కాదు, చర్చ కాదు. తను చేసినవి చాలా ఉన్నాయి. కరీంనగర్ ఈరోజు ఇంత నగరం ఇంత సుందరంగా తీర్చిదిద్దబడ్డది. అనేక వాడలలో ఇలా జిమ్ములు కావచ్చు, పార్కులు కావచ్చు, రకరకాల గ్రంథాలయంలో ఉన్న లైబ్రరీ కావచ్చు, ఒక విజనరీ మనిషి, ఒక మిషనరీ మనిషి, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి కాబట్టి తన కుటుంబం గురించి, తన బంధువుల గురించి, తన మిత్రుల గురించి ఆరాటపడే వ్యక్తి కాదు. దేశంలో ఉన్న BPL line, below poverty లైన్లో ఉన్న సమాజంలో బ్రతుకుతున్న, నివసిస్తున్న ప్రతి ఒక్కరి గురించి ఆలోచన చేసే వ్యక్తి కాబట్టి దయచేసి మిత్రులారా, ఒక యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా, ఒక TRSMA ఎక్స్ ప్రెసిడెంట్గా, గత 30 సంవత్సరాల నుంచి పాఠశాల నడుపుతున్న వ్యక్తిగా మా పాఠశాలకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా ఈరోజు సాధించి పెట్టగలిగిండు. అలాగే ముఖ్యంగా ఇలా ప్రైవేట్ టీచర్ల పట్ల సానుకూలత వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ప్రతి టీచర్కు చట్టం కావాలని కొట్లాడుతూ ఉన్నాడు. ఒక వెల్ఫేర్, ఒక సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి తను మీ టీచర్ల యొక్క బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా అర్థం చేసుకున్న వ్యక్తి కాబట్టి ప్రతి ప్రైవేట్ టీచర్ కూడా ఈరోజు చక్కగా గడప గడపకు తిరిగి ఓట్లను అడుగుతా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు చెప్తూ ఓటు వేసి భారీ మెజారిటీతో వినోదనను గెలిపించాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
విద్యావంతులు, కవులు, రచయితలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మరి చదువుకున్నటువంటి విజ్ఞానవంతులందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఒక విద్యావంతుడు, ఒక మేధావి, అభివృద్ధి సాధకుడు ఇవాళ తెలంగాణ కోసం ఆనాడు ఉద్యమంలో పనిచేసిండు. ఇవాళ కరీంనగర్ కు మరి ఎంతో గొప్పగా ఇటు రైల్వే లైన్ కానీ, స్మార్ట్ సిటీ కానీ, కానే కాదన్న పనులను కరీంనగర్కు సాధించినటువంటి వినోద్ కుమార్ లాంటి వ్యక్తి ఈరోజు కరీంనగర్ ఎంపీ కావాలని ఈ జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు.